అందరికీ నమస్కారము. గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో గుగ్గిళ్ళ నుండి కిరణ్ బాబు, శాంతి మేడముల యానివర్సరీ డే సందర్భంగా మరియు నిహారిక మేడం పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి బంధుమిత్రులకు మరియు వారితో స్నేహితులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని, ఇలాంటి పుట్టినరోజులు, పెండ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని ఆశ్రమంలోని వృద్ధులు మనస్ఫూర్తిగా దీవించారు.
మంచిగా పట్టుకో. గుగ్గిల్ల గుగ్గిల్ల.
ఆశ్రమములో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వృద్ధులకు చేదోడు వాదోడుగా ఉంటూ సహాయం చేస్తారని కోరుకుంటున్నాము.
ప్లేట్లు పెట్టుకొని తినండి ఇక, మీకు లేట్ అయిందా? తినండి.
మంచిగా తినండి.
అమ్మ,
కొంచెం.
తినండి, లేట్ అయింది కదా, తిను.
అది.